నమస్కారం, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. తెలంగాణ రాష్ట్రంలో న్యాయవాదుల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. గట్టు వామన్రావు పెద్దపల్లి జిల్లాలో మర్డర్ అయ్యిండు, నల్లగొండలో విజయరెడ్డి మర్డర్ అయ్యిండు, హైదరాబాద్లో ఇజ్రాయల్ మర్డర్ అయ్యిండు, కరీంనగర్లో మల్లారెడ్డి మర్డర్ అయ్యిండు. ఇట్లా చాలా మంది న్యాయవాదుల మీద హత్యలకు పాల్పడతా ఉంటారు, దాడులు చేస్తుండ్రు, దౌర్జన్యాలు చేస్తుండ్రు, ఫాల్స్ క్రిమినల్ కేసులు పెడుతుండ్రు, పోలీస్ స్టేషన్లలో డిటైన్ చేస్తుర్రు, తప్పుడు వ్యక్తులు తప్పుడు కంప్లైంట్లు బార్ కౌన్సిల్లో కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు. ఈ రకంగా న్యాయవాదుల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు కంట్రోల్ చేయడానికి ఈ రాష్ట్రంలో తెలంగాణ న్యాయవాదుల రక్షణ చట్టం తేవాలని ఎన్నోసార్లు గత ముఖ్యమంత్రి గారికి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఎన్నోసార్లు రిప్రజెంట్ చేసినాం. అయితే ప్రభుత్వం కొంత ప్రయత్నం చేసింది, బిల్ తయారు చేసింది, మరి అలాగే పెట్టుకుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఇమ్మీడియట్గా బిల్ని పాస్ చేసి తెలంగాణలో న్యాయవాదులను కాపాడడం కోసం న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇలా స్ట్రీట్ వెండర్లకు యాక్ట్ ఉంది, డాక్టర్లకు యాక్ట్ ఉంది, అసంఘటిత కార్మిక రంగాలలో పనిచేసేటువంటి వ్యక్తులకు చట్టాలు ఉన్నాయి, రకరకాల డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వ్యక్తులకు చట్టాలు ఉన్నాయి. కానీ న్యాయం కోసం పనిచేసేటటువంటి న్యాయవాదులకు న్యాయవాదుల రక్షణ చట్టం లేకపోవడం అనేది బాధాకరమైనటువంటి అంశం. మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు వాళ్ళ మీద కేసులు పెడితే, లేదు వాళ్ళ మీద అక్రమ వ్యవహారాలు జరిగితే న్యాయవాదులుగా మేము కేసులు వేస్తాం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం న్యాయవాదులందరూ కూడా ముందుండి ప్రాణాలకు తెగించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి ముందున్నారు. ఇలాంటి న్యాయవాదుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత, సామాజిక బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అందుకనే ఈ రాష్ట్రంలో వెంటనే న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.